ఉజ్జయిని ఎప్పుడు వెళ్తామో, అక్కడ అంత దూరం వెళ్ళే అదృష్టం మనకి ఎప్పుడు వస్తుందో ఏంటో తెలియదండి. బట్ మన సైడు మన దగ్గరలో East Godavari Rajahmundry లో ఉన్న రెండో ujjaini Mahakaleshwara temple వీడియో అయితే ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. 3 minutes vlog అన్నమాట. హలో అండి, welcome to my channel. ఇదే Ujjaini Mahakaleshwara temple second like అలానే ఉంటుంది అన్నమాట చూడడానికి మన Rajahmundry లో. నేనైతే Rajahmundry Godavari కి వెళ్ళి కార్తీక మాసంలో స్నానం చేసి, అంటే Godavari కి స్నానం చేయాలంటారుగా కార్తీక మాసంలో, సో అప్పుడు చేసి అప్పుడే వెళ్ళాలని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేసి ఈ టైంకి వచ్చానమాట. సో టెంపుల్ అయితే మనకి సేమ్ ఉజ్జయిని ఎలా ఉందో అక్కడికి వెళ్ళలేదన్న ఫీలే ఉండదండి. చాలా చాలా బాగుంది. అక్కడ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇక్కడైతే చాలా పెద్ద విశాలమైన టెంపుల్ అన్నమాట. లోపలికి వెళ్ళగానే మనం అన్నీ మర్చిపోతాం, అంత బాగా కట్టించారు. మెయిన్ ఆ గోపురం చూడడానికి ఎంత బాగుంది, ఎటు చూసినా దేవుడి విగ్రహాలే. ఈ టెంపుల్కి చాలా చాలా స్పెషాలిటీస్ అయితే ఉన్నది, స్కిప్ చేయొద్దు. ఆ బరల్ గ్రౌండ్ ఉంటుంది కదా, శ్మశానం అయితే ఈ టెంపుల్కి ఆనుకొని దగ్గరగానే ఉంటుంది. ఉజ్జయినిలో ఎలాగా భస్మంతో ఎర్లీ మార్నింగ్ మనకి అభిషేకాలు చేస్తారో ఇక్కడ కూడా సేమ్ అలాగే జరగాలని గుడి కట్టించిన వాళ్ళు ఇక్కడ కూడా ఎర్లీ మార్నింగ్ 4 నుంచి 6 వరకు కూడా భస్మంతో అభిషేకాలు జరుగుతాయి. తర్వాత పాలు వాటితో 10 వరకుని నార్మల్ అభిషేకాలన్నీ జరుగుతుంది. మేమైతే 11 o'clock వెళ్ళామండి. మార్నింగ్ 11కి వెళ్ళినప్పుడు టెంపుల్ క్లోజ్లో ఉంది. సో అభిషేకాలు అప్పుడే అయినాయి అంట. సో గుడి క్లోజ్ చేశారు. అలంకరణ చేశాక మళ్ళీ 11:30కి ఓపెన్ చేస్తారంట. మళ్ళీ 12:30కి అయితే క్లోజ్ చేసేస్తారు. సో టెంపుల్ టైమింగ్స్ తెలుసుకొని అయితే వెళ్ళండి. ఎర్లీ మార్నింగ్ నుంచి 12:30 వరకు టెంపుల్ ఉంటుంది. ఈవినింగ్ 4 నుంచి 8 o'clock వరకు మళ్ళీ టెంపుల్ ఉంటుంది. సో మేము అలంకరణ అయ్యాక టెంపుల్ చూసాము. నిజంగా ఎటు చూసినా కూడా టెంపుల్ అసలు ఏది మిస్ అవ్వకుండా చూడాలి. ఇదైతే శ్రీచక్రం అండి. అలానే ఒక్కొక్క కార్నర్లో ఒక్కొక్కటి మాట. గుడికి నాలుగు వైపులా కూడాని దేవుడి విగ్రహాలు. మీరు సండే టు సాటర్డే వరకు ఏ దేవుడిని కూడా మిస్ అవ్వకుండా ఆ నాలుగు వైపుల నుంచి కూడా ఒక లైన్ అంతా కూడా లక్ష్మీదేవులు, అష్టలక్ష్ముల విగ్రహాలు. అలాగే ఒక సైడ్ ఒక లైన్ అంతా అమ్మవారు నవరాత్రుల్లోని అవతారాలు ఉంటాయి కదా, ఆ అన్ని అవతారాలు. అలానే ఒక సైడ్ వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, సుబ్రహ్మణ్య స్వామి, shivadu, ఇంకా ఏమంటారు ఇంకా చాలా చాలా అయ్యప్ప స్వామి, అలాంటి అన్ని విగ్రహాలు ఉన్నది. ఇంకో సైడ్ వస్తే పరశురాముడు విగ్రహాలు, అలాంటివి చాలా ఉన్నది. సో అన్నీ క్లియర్గా మనకి తెలియని దేవుడి అవతారాలు కూడా ఈ గుడి చుట్టుపక్కల మనం ప్రదక్షిణం చేసినప్పుడు ఖాళీగా చేయకుండా సో ఆ దేవుడు దర్శించుకుంటూ ఆ దేవుడిని చూసుకుంటూ అలాగా ప్రదక్షిణాలు చేయడం ఇది నాకు బాగా నచ్చింది. సో అదండి. అలానే ఈ గుడిలో గర్భగుడిలో శివుడు నాలుగు పక్కల నుంచి ఎటు పక్క నుంచి చూసినా సరే కనిపించేలాగా, ఎంత దూరం నుంచి కూడా చూసి కనిపించి దర్శనం చేసుకునేలాగా గర్భగుడిలో హైట్లో ఎత్తులో గర్భగుడి శివలింగం అయితే ఉంటుంది. ఇంకా లోపడైతే నాలుగు పక్కల ధ్వజస్తంభాలు, నందీశ్వరులు, అలానే మహంకాళేశ్వర అమ్మవారు కూడా ఉంటుందండి. సో ఇదంతా బాగా కట్టించారు. మనకి మూడు వైపులా క్లోజ్ ఉన్నట్టు ఉంది. అలంకరణ చేసిన వెంటనే ఇంకా ఓపెన్ చేసేసారన్నమాట. ఇదిగోండి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇలాగ నాలుగు పక్కల నుంచి కూడా కనిపిస్తుంది అది.
ఈ టెంపుల్కి 4 సేల కార్నర్స్లో కూడా శ్రీచక్రం, అలానే ద్వాదశ జ్యోతిర్లింగాలు, నవగ్రహాలు. ఈ టెంపుల్కి వస్తే ఎక్కడ ఏ దేవుడిని చూడలేదే మనం మిస్ అవ్వకుండా అన్న ఫీలింగ్ లేకుండా మనం వెళ్ళము. ఎంట్రన్స్లో కూడా శివలింగం, నాగపగళ్ళు అవన్నీ ఉంటుంది. అంటే చవితికి మనకి అభిషేకాలు చేసుకునేలాగా కార్తీక మాసంలో అలాగా. సో అదండి ఈరోజు ఫుల్ వీడియో. టెంపుల్ ఎక్స్ప్లోర్ చేయాలి, మీకు షేర్ చేయాలి, చూపించాలని చేసామాట. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చితే. Thank you all. టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేయండి.